Hello team, welcome to Stock Invest Guide. Sudeep Pharma Limited నుంచి ఐపీఓ అనౌన్స్మెంట్ అనేది వచ్చింది. ఈ వీడియోలో కంపెనీ గురించి, కంపెనీ యొక్క ఫైనాన్షియల్ డేటా, ఐపీఓ డీటెయిల్స్ అనేవి తెలుసుకుందాం. మన ఛానల్లో Nifty sixty days trading journey అనేది స్టార్ట్ చేశాము. ఒక స్ట్రాటజీని యూజ్ చేసి మనము సిక్స్టీ డేస్ ట్రేడింగ్ అనేది చేస్తాము. మన స్ట్రాటజీని బేస్ చేసుకొని ఇండికేటర్ అనేది క్రియేట్ చేసుకున్నాము. ఇందులో ఆటోమేటిక్గా స్టాప్ లాస్, టార్గెట్, అలాగే entry buy signals, sell signals అనేవి వస్తాయి. సో ఒకసారి ఆ వీడియోస్ అనేది చెక్ చేసుకోవచ్చు, ఐ బటన్లో ఉంటాయి. కంపెనీ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో స్థాపించబడింది. ఈ కంపెనీ వచ్చేసి ఫార్మాసిటికల్ ఎక్స్పెరిమెంట్స్ని, అలాగే ఫుడ్ గ్రేడ్ మినరల్స్ని, న్యూట్రిషన్ ఇంగ్రీడియంట్స్ని మ్యానుఫ్యాక్చర్ చేస్తుంది. ఈ కంపెనీ యొక్క స్పెషలైజేషన్ వచ్చేసి మినరల్స్ అంటే calcium, iron, zinc, potassium, sodium ఇలాంటి వాటిని ఈ కంపెనీ అనేది ప్రొవైడ్ చేస్తుంది. ఈ కంపెనీ యొక్క ఫైనాన్షియల్ డేటా అనేది చూసినట్లయితే రెవెన్యూ వచ్చేసి మార్చి రెండు వేల ఇరవై మూడు నాటికి నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్లు, మార్చి రెండు వేల ఇరవై నాలుగు నాటికి నాలుగు వందల అరవై ఐదు కోట్లు, మార్చి రెండు వేల ఇరవై ఐదు నాటికి ఐదు వందల పదకొండు కోట్లు అనేది ఈ కంపెనీ యొక్క రెవెన్యూ. ఇక ప్రాఫిట్స్ అనేవి చూసినట్లయితే మార్చి రెండు వేల ఇరవై మూడు నాటికి అరవై రెండు కోట్లు, మార్చి రెండు వేల ఇరవై నాలుగు నాటికి నూట ముప్పై మూడు కోట్లు, మార్చి రెండు వేల ఇరవై ఐదు నాటికి నూట ముప్పై ఎనిమిది కోట్లు అనేది ఈ కంపెనీ యొక్క ప్రాఫిట్స్. రెవెన్యూ మరియు ప్రాఫిట్స్ అనేవి చూస్తే ఈ కంపెనీకి అప్లై చేయాలా లేదా అనేది మీకు ఒక ఐడియా వస్తుంది. ఇక ఐపీఓ డీటెయిల్స్ అనేవి చూసినట్లయితే ప్రైస్ బ్యాండ్ వచ్చేసి ఐదు వందల అరవై మూడు రూపాయల నుంచి ఐదు వందల తొంభై మూడు రూపాయలు పర్ షేర్. లాట్ సైజ్ వచ్చేసి ఇరవై ఐదు షేర్లు. టోటల్ ఇష్యూ సైజ్ వచ్చేసి ఎనిమిది వందల తొంభై ఐదు కోట్లు. మినిమం ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి పద్నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు రూపాయలు. ఐపీఓ ఓపెనింగ్ డేట్ వచ్చేసి నవంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు. ఐపీఓ క్లోజింగ్ డేట్ వచ్చేసి నవంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు. అలాట్మెంట్ డేట్ వచ్చేసి నవంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు. రీఫండ్ డేట్ వచ్చేసి నవంబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు. అలాట్ అయిన వాళ్ళకి షేర్స్ అనేవి డిమాట్ అకౌంట్లోకి నవంబర్ ఇరవై ఏడున క్రెడిట్ చేస్తారు. లిస్టింగ్ డేట్ వచ్చేసి నవంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. ఈ స్టాక్ ఎన్ఎస్సి మరియు బీఎస్ఈలో లిస్ట్ అవుతుంది.